మీరు సర్వనాశనమైపోతారంటూ గుంటూరు ఎమ్మెల్యే ముస్తఫా ప్రజలకు శాపనార్థాలు పెట్టారు. బ్రహ్మంగారి గుడి వీధిలో మురుగు కాలువ శంకుస్థాపనకు వచ్చిన ఎమ్మెల్యే ముస్తఫాను స్థానికులు అడ్డుకున్నారు. కాలువ నిర్మాణంతో రహదారులు మరింత తగ్గిపోతాయని స్థానికులు ఆందోళనకు దిగారు. తమ ప్రాంతంలో భూగర్భ డ్రైనేజీ కావాలని డిమాండ్ చేశారు. పనులు అడ్డుకున్న స్థానికులపై ఎమ్మెల్యే ముస్తఫా మండిపడ్డారు. నాశనమవుతారని శాపనార్థాలు పెట్టారు.
అట్ట కాదు, పార్టీ వద్దు, సర్వనాశనం అయిపోతారు, సర్వనాశనం అయిపోతారు. నేనే కాదు కానీ మంచిగా చెప్పండి, నేను చేసే బాధ్యత నేను చేస్తాను.
ఇక్కడ
నేనే నాశనం అయిపోతా, నేను నాశనం అయిపోతా. తప్పుగా మాట్లాడితే నేనే నాశనం అయిపోతా, నేను నాశనం అయిపోతా. ఎందుకంటే ఆ విధంగా చెప్తుంటే ఈ రోజు
మంచి చేస్తాగా మంచి
చెప్పు
గెలిచాక వచ్చావా?
చేయలేదు, చేయలేదు.
మాకేమన్నా పని చేసావా? మరి ఇప్పుడు వచ్చి కాలువ కడతానంటే మేమేం చేయాలి?
కాలువ కట్టొద్దంటారా? కాలువ కట్టొద్దంటారా?
చూసారు, అడగండి. కరెంట్ ఎప్పుడు పోయిందో, వాసన ఎప్పుడు వస్తుందో అడగండి.
ఎన్నిసార్లు వచ్చారు?
5 నెలలు ఎప్పుడయ్యా? ఎవరు చెప్పారు నీకు? అయ్యో, వాసన కంపు వస్తున్నాయి, నీళ్ళు తాగుతున్నా కూడా తాగలేకపోయామయ్యా.
రాలేదని
లేదు సార్, మరి అది ఎట్లా
బాబు
నేను చెప్తాను, మీరు కావాలని రద్దాంతం చేస్తున్నారు తప్ప ఏమి లేదు. నేను వద్దంటే వెళ్ళిపోతా, అభ్యంతరం లేదు. మీరు వద్దంటే వెళ్ళిపోతా, నాకు అభ్యంతరం లేదు. మీరు కావాలని చేస్తారు, కావాలని.
మాకు
తప్పకుండా తప్పకుండా బలేవాలి, తప్పకుండా బలేవాలి. దాడి చేసేయాలి. ఓకే పద, ఓకే పద, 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 పద. రైట్ అమ్మా, వెళ్తున్నాను, వెళ్తున్నాను. వద్దు కదా. మీకు చాలా అవసరం లేదు అంతే కదా.
ఎంతమంది చనిపోయారు సార్?
ఇలా అంత చండాలు కూడా వద్దంటారా మీరు? వద్దు కదా, అంతే వద్దు కదా.
ఆయన వచ్చినా బాగొట్టుకుంటారు. ఇక రేపు రోజా అవుతారు. ఎవరు చేయరు.
సర్వనాశనం.
ఎమ్మెల్యే తీరుతో స్థానికులు అవాక్కయ్యారు. రెండుసార్లు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించినందుకు మేం నాశనం కావాలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముస్తఫా క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
చూపించి ఇప్పుడు డ్రైనేజీ నిండిందంటే 4 ఏళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళు అడుగుతున్నారు. మాకు తప్పట్లా 10 ఏళ్ళు ఇయ్యిందే ఆ డ్రైనేజీ మరి తోడికెళ్తలా. ఆ బాధలు మేమే ఆడబడేమి? మాకు రోడ్లు వేసేది ఎందుకు, కాలువలు కట్టి మాకెందుకు, ఏం సుఖం? మాకు డ్రైనేజీ వేపించి రోడ్డు పోసి మాకు కాలువలు కట్టిమని మేము అడిగాం. అడిగితే 10 మందిని సిబ్బందిని వేసుకొని పోలీసులను వేసుకొని మీరు ఏదో కడుపులో పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీరు నాశనం నాశనం అంటా పోయాడయ్యా ముస్తఫా. నాశనం అవ్వటానికి ఎమ్మెల్యే అని చేశామా మేము? ఇల్లు తిరిగి ఓట్లు వేపించుకున్నప్పుడు లేదా నాశనము? ఇవాళ నాశనం అని కోరే పని ఏమొచ్చింది ఆయన? అదే మాకు కావాల్సింది. మాకు ఇది చేస్తేనే నువ్వు మొదలు పెట్టాయా కొబ్బరికాయ కొట్టు, లేకపోతే కొట్టడానికి లేదని మేము ఆఫ్ చేసాం.
ఎమ్మెల్యే గారు ఇక్కడ కాలువలు తీస్తాము, కాలువలు కట్టిస్తామని శంకుస్థాపనగానే వచ్చారు. వర్షాలు పడితే మాత్రం ఈ ఏరియా అంతా అక్కడ మెట్లు ఉన్నాయి కదా సార్, మెట్లకి స్టెప్స్కి పై దాకా నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు హడావుడిగా మీరు కాలువలు తీస్తే ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది కదండి. మీరు కాలువలు ఇప్పుడు కట్టరు, మళ్ళీ 2 నెలల తర్వాత అన్నారు. ఆ 2 నెలల తర్వాత కాలువలు కడితే ఈలోపు వర్షాలు పడితే వర్షాల వల్ల మాకు ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇబ్బందులు పడతాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కరెక్ట్గా లేదు. కాలువలు చూస్తే కాలువల్లో మున్సిపాలిటీ సిబ్బంది సరిగా వర్క్ చేయట్లేదు. అందుకోసమని ప్రజలు మేమే అడ్డుకున్నాం. అడ్డుకోవడం వల్ల దానికి ఆయన మాకు ఇచ్చిన బహుమతి ఏంటంటే మీరు నాశనం అయిపోవాలి. ఈ నాశనం అయిపోవాలంటే మిమ్మల్ని మేము 2 సార్లుగా గెలిపించుకుంటూ వచ్చినందుకు మేము నాశనం అయిపోవాలా? మేము ఎందుకు నాశనం అవ్వాలి? మిమ్మల్ని ఓటేయించి గెలిపించినందుకు మేము నాశనం అయిపోవాలి. దీనికి మాత్రం ఆయన మా ఆడవాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి.
వాళ్ళు కాలువలు తీస్తానంటున్నారు. మాకు కాలువలు వద్దు, మాకు రోడ్లు వేయండి, డ్రైనేజీ తీయండి, మా కాలువలతో పని లేదు. మేము పడ్డ అవస్థ మా పిల్లలు పట్టడానికి వీల్లేదు. ఇంకెన్ని సంవత్సరాలైనా మేము ఇట్లనే ఉంటాం, కానీ మాకు మాత్రం కాలువలు మాత్రం వేయటానికి వీల్లేదు. మాకు రోడ్లు వేయాలని మేము కోరుకుంటున్నామండి. మేము మీరేదో తిట్టారని, మేమేదో మిమ్మల్ని తిట్టాలని, మీరేదో ఇదిగా అని మేము అట్లా మిమ్మల్ని ఏం అనుకోవట్లేదు. మీరు మీ బాధ మీది, మా బాధ మాది. మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి, జనాల మేలు చేయండి. మిమ్మల్ని గెలిపించింది మీరు కావాలని మేము కోరుకుంది దేనికి, మేము తిట్టించుకోవటానికి కాదు.